గత ప్రభుత్వ తీరుతో నెల్లూరు జిల్లాలో రైతు బజార్లు దెబ్బతిన్నాయి. కావలి ట్రంక్ రోడ్డు సమీపంలో ఉన్న రైతు బజారు గత ఐదేళ్లలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైంది. అద్దె చెల్లిస్తున్నా కనీస వసతులు లేవని వ్యాపారులు మండిపడుతున్నారు. ధరల నియంత్రణ లేక దళారులు మోసగిస్తున్నారని ఆరోపిస్తున్నారు. కూటమి ప్రభుత్వం దృష్టి సారించి రైతు బజార్లకు పూర్వవైభవం తీసుకురావాలని కోరుతున్నారు.
రెంట్లు కడుతున్నాం నెల నెల. మాకు వాళ్ళు కింద కూర్చొని అమ్ముతున్నారు. మొత్తం కూరగాయలు, మొత్తం క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ అమ్ముతున్నారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు మధ్యాహ్నం దాకా అమ్ముకోమని చెప్పారు సార్లు. వాళ్ళు ఏమో కొద్ది రూపాయలు అమ్ముతున్నారు. మాకు ఇబ్బందిగా ఉంది. మేము వచ్చిన వాళ్ళంతా ఆడ అమ్ముతున్నారు కానీ మా దగ్గర రావటంలా. మేము ఏదైనా మాట్లాడి తగలు పెట్టుకుంటున్నారు. రూములు మేము ఏం ఇంటి కట్టలేకున్నాము. ఖాళీగా ఉండే రూములు రమ్మంటే వాళ్ళు రావటం లేదు. ఇంట్లో అసలు కట్టలేకుండా మాకు పోసుకున్న కూరగాయలు ఈ రోజు పోసుకుంటే మూడు రోజులు అమ్ముతున్నాం.
రెండున్నర బాడుగు కడుతుంటే అంగడికి ఒక్క వారం లక్ష రూపాయలు ఎక్కువ పడిపోయినాం. బేరాలు లేవు. బయట అన్ని పోసి అమ్ముకుంటున్నాం. మాలాంటి వాళ్ళు ఎట్టగా కట్టాలా? బాత్రూమ్ లేకపోయారు నెల నుంచి. వినాయక చవితి రోజు మధ్యాహ్నం తలుపులు వేసుకొని పోయారు. ఎటు పోవాలి? ఎటు ఆడవాళ్ళు అందరూ మగవాళ్ళు అంటే ఎట్టో కట్టుపోతారు. మా పరిస్థితి ఎట్లా ఉంది అసలు? ఏడ వాళ్ళ డబ్బులు వాళ్ళకి కడుతున్నాం కదా, మా సౌకర్యం కూడా వాళ్ళు చూడాలి కదా. బాత్రూమ్
కట్టమంటున్నారు, బాడీ కట్టించుకున్నాను చెప్పి మమ్మల్ని అంటున్నారు. ఇదిగో బాత్రూమ్ అంటున్నారు, అదిగో అంటున్నారు, వస్తున్నారు.
అరబాక
మేము ఇప్పుడే చేపిస్తున్నామని బాత్రూమ్ బాడీ కట్టించుకున్నారు పదో తారీఖు పదకొండో తారీఖు నుంచి అసలు ఎవరు దానికి జవాబు జవాబు ఎవరు లేరు.
అరబాకమ్మా
ఏం కావాలి మాకు?
న్యాయం.
బాత్రూమ్ కావాలి మాకు, ఇక్కడ కూరగాయలు అమ్ముకోవాలి, మాకు బయట వాళ్ళు కూరగాయలు తీపియాలి.
మంచిది
రెంట్ కట్టకపోతే బయటకు వెళ్ళండి, లోపల మేము తాళాలు వేసి మిమ్మల్ని బయటకు వెళ్ళిపోండి బయటకు అని చెప్తున్నారు మాకు.
ఒక్కరోజు అంటే మా పరిస్థితి ఎట్లా?
మేము భయపడి కట్టను వడ్డీలు వడ్డీలు ఇచ్చి అది మాకేం కావాలి? బయట మూలాలు తీపియాలా? మాకు బాత్రూంలో మాకు మరి అసలు ఇబ్బంది అవుతుంది. నిన్నైతే ఆ మార్కెట్లో బాత్రూమ్ చెడిపోయి మేము పడింది ఇబ్బంది కాదు, ఛార్జీ పెట్టుకుని నలభై రూపాయలు ఛార్జీ పెట్టుకుని ఇంటికి పోయి పాసుకు పోయి మళ్ళీ మార్కెట్లోకి వచ్చాము. మేము అంత కష్టపడుతున్నాం మేము.
మంచినీళ్ళు తాగడానికి బయట కొనుక్కొచ్చుకోవాలి. అవన్నీ కూడా అట్టే బాడీ పడిపోవాలి బిగించి. గత టీడీపీ ప్రభుత్వంలోనే చేపించారు. అయ్యి ఈ వైసీపీ వచ్చింది, అసలు పోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వంలో సార్ వచ్చి చెప్పారు, ఎమ్మెల్యే సార్ గారు చెప్పిన అది ఎవరు పట్టించుకోవాలి. చెత్త రెండు రోజులకు ఒకసారి ఎత్తా ఉన్నారు, కానీ ఇప్పుడు ఎత్తారు నేను చెప్పిన కానీ ప్రతి నెల పదో తారీఖు ఖచ్చితంగా బాడీ కడతా ఉన్నారు. తొంభై మూడు అంగాలు బాడీ కడతా, వంద అంగాల పైన ఉండి అందరు కడతానే ఉంటారు బాడీ.